తప్పనిసరిగా మీ ఏరియా చూస్తే కనుక, మీరు ఇది ఒక్కసారి చూస్తే కనుక మీరు ఇక్కడ కొనకుండా ఉండలేరు, కొంటారు. అట్లా ప్రశాంతంగా ప్రకృతి ఒళ్ళో ఉన్నట్టు ఉంటుంది. హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఆర్కేని. ఇది చూపించబోయే ప్రాపర్టీ నున్న ఏరియాలో ఇళ్ల మధ్యలో వెంచర్. ఇది స్థలం ఏదైతే ఉందో చూడండి, ఈ స్థలం, ఈ వెంచరు కొత్తగా వేశారండి, ప్లాటింగ్ చేయడం జరిగింది. ముప్పై అడుగుల రోడ్లు వేసి ప్లాట్లుగా చేసి ఈ వెంచర్లో ఇళ్ల మధ్యలో అమ్మకానికి పెట్టారు. ఇప్పటికిప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ముప్పై అడుగుల రోడ్డు లోపలికి వచ్చే ఎంట్రన్స్ రోడ్డు అండి. అలాగే ఈ వెంచర్లు వీరు తార్ రోడ్లు వేసి కరెంట్ పవర్ సప్లై ప్రొవైడ్ చేసి మనకి వీళ్ళు ఇస్తున్నారు. అలాగే ఈ ఏరియా కూడా అంతా నాన్ పొల్యూషన్ లేదా పొల్యూషన్ లెస్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఎయిర్పోర్ట్కి ఇక్కడ నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. వెస్ట్ బైపాస్కి రెండు కిలోమీటర్లు వస్తుంది ఈ ఊరు అనేది. అలాగే మన విజయవాడకి గొల్లపూడి కానీ, హైదరాబాద్ హైవే కానీ, చెన్నై హైవే కానీ, కలకత్తా హైవే కానీ ఈ వెస్ట్ బైపాస్ అనేది కనెక్టివిటీ. అటువంటి బైపాస్కి దగ్గరలో ఇళ్ల మధ్యలో చాలా మంచి లొకేషన్ అనమాట. మంచి ఏరియాలో ఈ యొక్క స్థలం వెంచర్ అనేది వేయడం జరిగింది. ఒక్కసారి విజిట్ చేయండి. వంద గజాల నుంచి మీకు ఎన్ని గజాలు కావాలని అందుబాటులో ఉంది. జెన్యున్గా జెన్యున్గా అనేది నేను మీకు ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే జెన్యున్గా కస్టమర్కి, సెల్లర్కి, బయర్కి మధ్యలో ఇక ఏదైతే వ్యవహారం ఉందో డీల్, అది నేను జెన్యున్గా మీకు చేసి పెడతాను. దీంట్లో ఎటువంటి దాపరికము లేదంటే ఎటువంటి ఇది అనేది ఉండదు. సో ఒకసారి మీరు రండి, విజిట్ చేయండి. Thank you.